మామ, ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీతో పాటుగా పాన్ ఇండియా లెవెల్లో ఎక్కువగా వినిపిస్తున్న పేరు దేవర. ఈ సినిమా మరికొద్ది రోజుల్లోనే ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం అందరికీ తెలిసిందే మామ. అయితే సెప్టెంబర్ 27న విడుదల కానున్న ఈ సినిమా కోసం పాన్ ఇండియా అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. త్రిబుల్ ఆర్ లాంటి పాన్ ఇండియా సినిమా తర్వాత ఎన్టీఆర్ నటించిన సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలైతే పెట్టుకున్నారు మామ. దానికి తోడు ఈ మధ్యకాలంలో ఈ సినిమా నుంచి విడుదలైన అప్డేట్లు సినిమాపై అంచనాలు మరింత కాస్త పెంచాయి. దీంతో ఎన్టీఆర్ వీరాభిమానులు ఈ సినిమా కోసం ఎప్పుడెప్పుడా విడుదలవుతుందా అని అనుకుంటూ ఉన్నారు మామ. అయితే ఇదిలా ఉంటే చిత్ర బృందం ఇప్పటికే ప్రమోషన్ని వేగవంతం చేసింది. ఇకపోతే తెలుగు రాష్ట్రాల్లో దేవర మూవీ కూడా అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ చేయనున్నాయి మామ. మొదటి రోజు 100 కోట్ల కలెక్షన్ల క్లబ్లో దేవర చేరడం గ్యారంటీ అని భావిస్తున్నారు. ఆపై ఎంత కలెక్ట్ చేస్తుందనేది మనం ఆసక్తికరంగా చూడాల్సిందే మామ. అయితే టాప్ 5 జాబితాలో ఉన్న హైయెస్ట్ కలెక్షన్స్ రికార్డుని దేవర ఎంతవరకు అందుకుంటుంది అనేది క్యూరియాసిటీ అందరిలో ఉంది. అయితే ప్రస్తుతం ఈ మూవీ ప్రమోషన్స్ జోరుగా సాగుతున్నాయి. ఇదిలా ఉంటే ఈ చిత్రంలో హైలైట్ అంశాలు ఏమున్నాయా అని అంటే సోషల్ మీడియాలో ఇంట్రెస్టింగ్గా ప్రచారం కూడా జరుగుతుంది. దేవరా చిత్రంలో కుస్తీ ఫైటు, అండర్ వాటర్ సీన్ హైలైట్గా ఉంటాయట. అలాగే హాఫ్ మూన్ సముద్రం ఫైట్ సీన్ విజువల్గా గూస్ బంప్స్ క్రియేట్ చేస్తుందని టాక్. ఆయుధ పూజ సాంగ్, ఎన్టీఆర్ మరో క్యారెక్టర్ లుక్, చుట్టమల్లే ఫియర్ సాంగ్స్ వైబ్స్ కావచ్చు, మూవీకి రిచ్ లుక్ను తీసుకొని వచ్చి ప్రేక్షకులకు అట్రాక్ట్ చేయడం గ్యారంటీ అంటున్నారు. అలా మొత్తంగా చూస్తే ఈ సినిమా చూసినంతసేపు చాలా అంశాలు ప్రేక్షకుల్ని ముగ్ధుల్ని చేస్తాయని భావిస్తున్నారు మామ. మరి ఈ సినిమా విడుదల అయ్యి ఎలాంటి అంచనాలను రాబడుతుందో మనం చూడాలి.